బంగారం లాంటి వార్త, ఇది మిస్ కాకండి. ఎందుకనంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో తులం బంగారం పదివేల కన్నా తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎలా అంటారా? భారతదేశం మొత్తం సంవత్సరానికి ఆర్బీఐ కొనుగోలు చేసిన ఏడు టన్నులు సుమారుగా సగ సగటున. ఈ ఏడు టన్నులు మన దేశంలోనే మన దేశంలో ఉండేటువంటి గనుల్లోనే ఉత్పత్తి అయ్యిందనుకోండి, మరి పదివేలకు రాదా తులం బంగారం? డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు విదేశాల నుంచి మనం కొనుగోలు చేస్తున్నాం, అంతర్జాతీయ రేటు ప్రకారం మనం తీసుకుంటున్నాం. అక్కడి నుంచి మళ్ళా రకరకాల ట్యాక్స్లు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. దాంతో లక్షకు పైగా ఇప్పుడు పది గ్రాముల బంగారం దాటిపోయింది. సామాన్యులు పేదలు ఎవరు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. కానీ మినీ ఇంగ్లాండ్ లాంటి కర్ణాటకలో ఉండేటువంటి కోలార్లో ఉండేటువంటి గనుల్ని ఎనభై సంవత్సరాల తర్వాత మన ఇండియా ఓపెన్ చేసింది. ఇప్పుడు దాని నుంచి ఎంత వస్తుందో తెలుసా? సంవత్సరానికి ఏడున్నర టన్నులు తక్కువలో తక్కువ ఉత్పత్తి అవుతుంది బంగారం. మరి ఏడున్నర టన్నులు మన దేశంలోనే మన కళ్ళ ముందే ఉత్పత్తి అయితే తక్కువకు వస్తుంది కదా, డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా బంగారం ధరలు రాబోయేటువంటి రోజుల్లో తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు మన దేశంలో ఉండేటువంటి గనులు మొత్తం కూడా ఇప్పుడు ఎక్కువగా